కొంతమంది మాట్లాడుతున్నారు ఆధారాలు లేని మాటలు దయచేసి మాట్లాడద్దు ఎమ్మెల్యే మంచి సుందర్ విజయకుమార్ అనే వ్యక్తి పదహారు సంవత్సరాల నుంచి కఠోరమైన దీక్ష చేసి ఈ ఎమ్మెల్యేగా నిలబడ్డాం ఈయన ఎమ్మెల్యేగా గెలిచాం ఊరికూరికే ఎవడి మీద బుర్రట్టు బుర జల్లితే ఒక్క కంపెనీ కూడా ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చినట్టు కానీ మేము వెళ్ళి వాళ్ళ మీద పడినట్టు కానీ మీరు ఏమన్నా చెబితే నిరూపిస్తే అప్పుడు మీరు ఏం చెప్తే చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఎందుకంటే కొంతమంది కంపెనీలకి చాలా కష్టంగా ఉంది ఎందుకు కష్టంగా ఉందంటే మొక్కలు పెంచండి సేఫ్టీని పాటించండి మా లోకల్లో ఉద్యోగాలు ఇవ్వండి మా లోకల్లో ఉపాధి ఇవ్వండి మీరు పొల్యూషన్ జాగ్రత్తగా చూసుకోండి అని మనం కలిసినప్పుడల్లా చెప్తా ఉంటే ఒక బురద చల్లుతున్నారు దయచేసి కొంతమంది ప్రశ్న వారికి నా వినపం ఏంటంటే అందులోని నిజంగా ఉంటే మీరు రాయండి కాదు అనుకుంటే రేపు మళ్ళా మీరే ఇబ్బంది పడతారు ఊరికే ముందే కూసింది కోయలేక ముందు కూసేశారు అనుకోండి తర్వాత ఏమవుతుందంటే నాని ఖర్చుకోవాల్సి వస్తుంది మీ పేపర్ విలువ పోలువద్ది కాబట్టి విజయకుమార్ గురించి తెలుసుకొని రాయండి నిజంగా ఉంటే నేనే చెప్తా నేను చెప్తాను నాకు ఆ దమ్ముంది ఆ ధైర్యం ఉంది ఎవరి డబ్బులు తీసుకుంటే నేను చెప్తాను నేనే చెప్తాను ప్రెస్ మీట్ పెట్టే చెప్తాను అంత కర్మ నాకు లేదు ఎందుకంటే గత పదహారు సంవత్సరాల నుంచి ఒకరి దగ్గర రూపాయి తీసుకుంది లేదు అలాగని ఒక కబ్జా లేదు ఈరోజు కొత్తగా వచ్చి నాకు ఒకవేళ మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఎవరికో మంచి చేయాలని చెప్పి మీరు మీరు అస్మదీయులు తస్మనీయులు నా మీదకి వస్తే మాత్రం డెఫినెట్గా తర్వాత తలదించుకోవాల్సి వస్తుంది మీకు క్రెడిబిలిటీ పోద్ది డెఫినెట్గా క్రెడిబిలిటీ పోద్ది ఒకరోజు దేశం అంతా మెచ్చుకునే నాయకుల్లాగా దేశమంతా మెచ్చుకునే ఒక లాగా ఆ రోజు నేను పేరు తెచ్చుకున్నప్పుడు నా మీద ఎవడైతే ఆధారాలు లేని రాతలు రాశారో వాళ్ళందరికీ రేపొద్దున నాలికి కలుసుకొని దించుకొని నాకు సారీ చెప్పుకొని పరిస్థితి వస్తుంది ఆ బంపర్ ఆఫర్ మీకు ఇవ్వకూడదని చెప్పి నేను ఇది చెప్తున్నా డెఫినెట్గా దయచేసి మీ పేపర్ విలువల్ని తగ్గించుకోవద్దు థ్యాంక్ యూ వెరీ మచ్